ఫోన్ ట్యాపింగ్ కేసు విచారణలో వేగం పెంచిన స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం బీఆర్ఎస్ అధినేత కేసీఆర్కు నోటీసులు జారీ చేసింది. ఈ రోజు మధ్యాహ్నం 3 గంటలకు విచారణకు హాజరు కావాలని కోరింది. అయితే దానికి కేసీఆర్ సమాధానం ఇస్తూ మున్సిపల్ ఎన్నికల్లో బిజీగా ఉన్నందున మరో తేదీని ఇవ్వాలని కేసీఆర్ కోరారు. రాష్ట్రంలో సంచలనం సృష్టించిన ఫోన్ ట్యాపింగ్ కేసు విచారణలో వేగం పెంచిన సిట్ టీం అందరూ ఊహించినట్టుగానే బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్కు నోటీసులు జారీ చేసింది. ఈ రోజు మధ్యాహ్నం 3 గంటలకు విచారణకు హాజరు కావాలని కోరుతూ సిట్ 160 సిఆర్పిసి కింద నోటీసులు జారీ చేసింది. అయితే సిట్ నోటీసులకు స్పందించిన కేసీఆర్ మున్సిపల్ ఎన్నికల్లో బిజీగా ఉన్నందున మరో తేదీ ఇవ్వాలని కోరారు. ఇందుకు సిట్ కూడా అంగీకరించింది. మున్సిపల్ ఎన్నికల నామినేషన్ శుక్రవారం చివరి రోజు కావడంతో ఆయన మరో రోజు విచారణకు అవకాశం ఇవ్వాలని కోరారు. దీంతో ఈ రోజు రెండో విడత నోటీస్ ఇచ్చే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. అంతేకాక విచారణకు సిట్ కార్యాలయంకు వెళ్లకుండా తనను ఎర్రవెల్లిలోనే విచారించాలని కేసీఆర్ సిట్ టీంను కోరారు. దీనిపై న్యాయ సలహా తీసుకుంటామని సిట్ అధికారులు వెల్లడించారు. ఫోన్ అక్రమ ట్యాపింగ్ పై పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో 2024 మార్చి 10న క్రైమ్ నెంబర్ 243/2024తో నమోదైన కేసులో విచారణ నిమిత్తం గురువారం మాజీ సీఎం కేసీఆర్కు సిట్ నోటీసులు జారీ చేసింది. అయితే శుక్రవారం మధ్యాహ్నం 3 గంటలకు విచారణకు రావాలని తొలుత కేసు దర్యాప్తు అధికారి వెంకటగిరి సూచించారు. 65 ఏళ్ల కంటే ఎక్కువ వయసు ఉన్న రీత్యా తప్పనిసరిగా పోలీస్ స్టేషన్కు రావాల్సిన అవసరం లేదని ఆయన పేర్కొన్నారు. స్వచ్ఛందంగా జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ విచారణకు హాజరు కావచ్చని, కుదరని పక్షంలో హైదరాబాద్ నగర కమిషనరేట్ పరిధిలో మరేదైనా ప్రదేశంలో విచారణ కోరవచ్చని పేర్కొన్నారు. దర్యాప్తు బృందం అక్కడికి వచ్చి విచారణిస్తుందని స్పష్టం చేశారు. నోటీస్ ప్రతిని సిట్ అధికారి గురువారం మధ్యాహ్నం బంజారాహిల్స్ నందినగర్లోని కేసీఆర్ నివాసానికి తీసుకెళ్లారు. అక్కడ ఆయన లేకపోవడంతో ఇంట్లో ఉన్న సిబ్బందికి అందించారు. అయితే రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికల నామినేషన్ శుక్రవారమే ముగుస్తున్న కారణంగా మరో తేదీని విచారించాలని సిట్ ఇచ్చిన నోటీసుపై కేసీఆర్ బదులిచ్చారు. విచారణ నిమిత్తం ఎర్రవల్లిలోని తన ఇంటికి రావాలని ఆయన కోరారు. ఈ సందర్భంగా ఆయన నోటీసులోని 160 సిఆర్పిసి గురించి ప్రస్తావించారు. సాక్షిగా ఎవరైనా విచారించేందుకు ఈ సెక్షన్ కింద దర్యాప్తు అధికారికి ఉన్న అధికారుల గురించి ఆయన ప్రస్తావించారు. ఈ సెక్షన్ 65 ఏళ్లు పైబడి ఉన్న వయసున్న వ్యక్తిని విచారణ నిమిత్తం పోలీస్ స్టేషన్కు రావాల్సిన అవసరం లేదని, ఆ వ్యక్తి నివాసానికి వెళ్లి విచారించాల్సి ఉంటుందని ఆయన గుర్తు చేశారు. అలాగే 160 సిఆర్పిసి నిబంధనల ప్రకారం ఆ వయసు గల వ్యక్తిని విచారించేందుకు ఎలాంటి పరిధి లేదని పేర్కొన్నారు. అంతేకాక ఇక మీదట ఎలాంటి నోటీసులు పంపినా ఎర్రవెల్లి చిరునామాకే పంపాలని కోరారు. మాజీ ముఖ్యమంత్రిగా, ప్రధాన ప్రతిపక్ష నేతగా, దేశ పౌరుడిగా తాను దర్యాప్తునకు పూర్తి స్థాయిలో సహకరిస్తానని కేసీఆర్ స్పష్టం చేశారు. కాగా స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్రాంచ్ SIB ఆధ్వర్యంలో బీఆర్ఎస్ అధికారంలో ఉన్న సమయంలో పలువురి ఫోన్లు ట్యాప్ చేశారని, ఆ తర్వాత ఆధారాలను ధ్వంసం చేశారని బీఆర్ఎస్ ప్రభుత్వంపై ఆరోపణలు వచ్చాయి. దీనిపై 2024 మార్చి 10న సైబర్ క్రైమ్ నెంబర్ 243/2024తో పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ఈ కేసులో పోలీసు అధికారులు ప్రణీత్ రావు, రాధాకిషన్ రావు, భుజంగరావు, తిరుపతులను అరెస్ట్ చేశారు. తర్వాత ఎస్ఐబి మాజీ సిఓ ప్రభాకర్ రావు, ఒక న్యూస్ ఛానల్ ఓనర్ శ్రవణ్ రావులను అరెస్ట్ చేశారు. ప్రభాకర్ రావు ఇచ్చిన సమాచారంతో బీఆర్ఎస్ కీలక నేతలు హరీష్ రావు, కేటీఆర్, సంతోష్ రావులను సిట్ విచారించింది. తాజాగా మాజీ ముఖ్యమంత్రి, బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ను విచారణకు పిలవడం ఈ కేసులో కీలక మలుపుగా చెప్పుకోవచ్చు. అయితే దీనికి కేసీఆర్ కూడా హుందాగా స్పందిస్తూ విచారణకు హాజరవుతానని, మాజీ ముఖ్యమంత్రిగా, ప్రతిపక్ష నేతగా, భారత పౌరుడిగా పోలీసులకు సహకరిస్తాననేసి సిట్ ఇచ్చిన నోటీసుకు రిప్లై ఇచ్చారు.